మనలో ఉన్న అణు ఆత్మ ప్రభావము, అట్లానే మనసును త్రూ అవుట్ సాధనలో అభివృద్ధి పొందుతున్నప్పుడు ఏ మార్పులు తెచ్చుకోవాలి, ఎంత జాగ్రత్తగా ఆ మార్పుల్ని మనం కంట్రోల్ చేయాలి, ఆ మార్పుల్ని అర్థం చేసుకోవాలి, ఆ మార్పుల్ని సరైన దారిలో ఉండేట్టుగా చేయాలి. ఈ సరౌండర్స్ అంటే ఆత్మజ్ఞానము, మన మనస్సు, ఈ సరౌండర్స్ సంబంధించిన నాలెడ్జి మళ్ళీ ఆ ప్రాక్టికల్ బాగా చెప్పిన గురువు ఇచ్చి ఉండకపోవచ్చు, ప్రాక్టికల్ బాగా చెప్పిన గురువు ఇచ్చి ఉండకపోవచ్చు. లేదుగా వీళ్ళుగా వీళ్ళు తెలుసుకోవాలని ఆ రెండో యాంగిల్ కూడా దానికి మిళితం చేసి రెండుని కలిపి పొందకపోవచ్చు. అలా పొందనప్పుడు ఏమైందంటే ఎంత హై స్థాయికి వెళ్ళినా కానీ ప్రాక్టికల్లో మళ్ళీ దాన్ని లేకుండా చేసుకునే అవకాశం ఉంటుంది, అది పోయే అవకాశం ఉంటుంది అనమాట. అట్లా రెండు ఉండదు. అట్లా ఎంతో తిరిగి తెలుసుకొని తీరికలుగా ఎంతో తెలుసుకున్నా కానీ ప్రాక్టికల్గా పొందకపోతే ఆ తెలుసుకున్న దానికి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు లేవు, మార్పులు రావు, స్టాండర్డ్.